Sisters, brothers, praise Lord. ప్రార్థన మలాకి మూడో అధ్యాయము పదో వచనం. పరాక్రమశాలివైన మా దేవ, సైన్యములకు అధిపతివైన ప్రభువా, నీ బలము చేత మమ్మును సజీవులుగా మేల్కొలిపిన మా తండ్రి, మా పట్ల నిరంతరము చూపుచున్న నీ కృపకై వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన జూలై నెలంతా మీరు కృపలో మమ్మును కాచి ఆగస్టు నెలలో మొదటి దినమున మీతో మాట్లాడే ధన్యత ఇచ్చిన మీ ప్రేమకే వందనములు. ప్రభువా, ఈ ఆగస్టు నెలలో మీరు మా ముందుండి నడిపించండి. మా సహోదరులకును, దీనులకును, బీదలకును అవశ్యములుగా నా చెయ్యి చాపి సహాయము చేసే స్థితిని, మీ మందిరంలో ఆహారముండునట్లు పదవ భాగము అంతయు మీ మందిరపు నిధిలోనికి ఇచ్చే స్థితిని నాకు ఇవ్వండి. కేవలము ధనమే మాత్రమే కాక మా హృదయములో దేహము సమయమును మీకర్పించి పట్టజాలనంత విస్తారముగా ఆకాశ అంగిట్లును ఇప్పి మీరు కుమ్మరించే దీవెనలు మీ కృపలో పొందుకొనుటకు యోగ్యునిరాలిగా నేను జీవించుటకు సహాయము చెయ్యమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బ్రతిమలాడి వేడుకుంచున్నాను పరమ తండ్రి. మీ ప్రేమైన యేసు బిడ్డ Rama Lakshmi. హల్లెలూయా.